అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా విలేకరులకు అలాగే ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా తోటి నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం గల ముఖ్య ఉద్దేశం, గతంలో 2019వ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారందరూ కూడా సుమారుగా 95% ఓట్లు వేసి ఆయన గద్దెనెక్కిస్తే, ఎక్కినప్పటి నుండి కూడా ఎవరైతే ఓట్లు వేసి అత్యధికంగా గెలిపించారో వారి యొక్క సామాజిక వర్గాన్ని అణిచివేయడం మొదలుపెట్టాడు. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మన నర్సీపట్నానికి చెందినటువంటి పిహెచ్సిలో మత్తు డాక్టర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగేటటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయనను నడి రోడ్డు మీద రెండు చేతులు వెనక్కి విరగ్గట్టి ఆయన్ని కొట్టడం కానీ, పోలీసులు ఆయన పట్ల ప్రవర్తించినటువంటి దుస్థానాన్ని కానీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆయన మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నాడని చెప్పి పిచ్చాసుపత్రిలో పడేయడంతో అక్కడ సరైనటువంటి వైద్య సదుపాయం అందక ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అనేటువంటి జరిగింది. మరి ఆ రోజు దళిత సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి చాలా నిరసన తెలియజేస్తే అప్పటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని ఇవ్వడం జరిగింది దళిత సంఘాలకి. మేము అధికారంలోకి రాగానే డాక్టర్ సుధాకర్ గారి యొక్క కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి విధంగానే వారి యొక్క అబ్బాయి లలిత ప్రసాద్ గారికి మరి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించడం, అంతేకాకుండా మరి ఆయన సహకార శాఖలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉంటే ఆయన్ను డిప్యూటీ తహసీల్దార్గా ప్రమోట్ చేయడం జరిగింది. మరి ఇది కూటమి ప్రభుత్వం దళితుల పట్ల ఏదో అనేటువంటి అభిప్రాయంతో పనిచేస్తుంది అనేటువంటి ఒక విషయాన్ని గ్రహించమని దళిత సంఘాల నాయకులందరూ కూడా నేను చెప్తా ఉన్నాను. అంతేకాకుండా వీధి సుబ్రహ్మణ్యం గారు అంటే ఎమ్మెల్సీ అనంతబాబు వీధి సుబ్రహ్మణ్యం అనేటువంటి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసి ఏం పీక్కుంటుందో పీక్కున్నానని మరి సవాల్ చేస్తే ఆ సమయంలో దళిత సంఘాలను కూడా రోడ్డెక్కి మరి కలెక్టరేట్ కానీ ఎస్పీ ఆఫీస్ని కానీ ముట్టడించి మన న్యాయ పోరాటం చేస్తే అప్పటి ప్రతిపక్ష నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి అంటే వాళ్ళ యొక్క కూటమి ప్రభుత్వం కూడా మనకి అప్పటి నాయకులు మనకి అండగా నిలబడడంతో మరి ఖచ్చితంగా ఆయన్ని అనంతబాబుని అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించడం జరిగింది. ఆయన ఒక మాట ఇచ్చారు, నేను అధికారంలో రాగానే తిరిగి ఈ కేసుని రీఇన్వెస్టిగేషన్ చేయిస్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాను అన్నారు. అదే విధంగా ఆ కుటుంబానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు మళ్ళీ తిరిగి ఆ కేసుని మరి రీఇన్వెస్టిగేషన్ చేయించడం అనేటువంటి జరుగుతూ ఉంది. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తూ దళితులకు అండగా ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మన దళిత సంఘాలన్నీ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్య కానుక అనేటువంటి దాన్ని ఆ పేరుని తీసివేసి జగనన్న విదేశీ విద్యా కానుక అనేటువంటిది గతంలో పెట్టడం జరిగిందండి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మాట ఇచ్చారు. వచ్చినటువంటి విధంగా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న విదేశీ విద్యా కానుక పేరుని తీసేసి మరి బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్యా కానుక అనేటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో 27 దళిత సంక్షేమ పథకాలు రద్దు చేసి మన యొక్క గ్రామాల్లో కూడా మరి అభివృద్ధి అనేటువంటిది కుంటుపడే విధంగా చేశారు. అదొకటే కాదు, మరి మన యొక్క నిధులన్నీ కూడా అనేకమైనటువంటి పథకాలకు ఈ మళ్లించేటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా మన దళిత వాడల అభివృద్ధి అనేటువంటిది లేదు. కానీ ఈ రోజు చూస్తూ ఉంటుంటే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని సంక్షేమ పథకాలను తిరిగి ప్రవేశపెట్టి అమల్లోకి తీసుకొచ్చి ఈ రోజు దళిత వార్డులన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఎక్కడికైనా కమ్యూనిటీ హాల్స్ కానీ ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఇది మరి మాట ఇచ్చినటువంటి ప్రభుత్వం మాట ఇచ్చినటువంటి ఏ విధంగా అయితే ఇచ్చిందో ఆ విధంగానే నిలబెట్టుకునేటువంటి నాయకుడిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి మరి ఈ యొక్క సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకుని మా యొక్క మరి సుధాకర్ గారి కుటుంబాన్ని ఆదుకోవడం, అలాగే వీధి సుబ్రహ్మణ్యం గారి కుటుంబాన్ని కూడా ఆదుకున్నందుకు మరి వారందరికీ కూడా మా యొక్క దళిత సంఘాల తరపున మరి హర్షం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.